కుర్చీ కుర్చీ.
రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరులు అనుచరులు చాలా క్లియర్గా ఈరోజు ఆ పోయిన ఆ పోయిన కారు గతంలో బెట్టింగుల్లో బెట్టింగుల్లో ముద్దాయి సంబంధించిన కారు. ముగ్గురు రౌడీ షీటర్సు, ఏడు మందిలో ముగ్గురు రౌడీ షీటర్సు శ్రీధర్ రెడ్డి కార్యాలయంలో ఉండేవాళ్ళు అని చెప్పి అడిషనల్ ఎస్పీ పత్రికా ప్రకటన రిలీజ్ చేసిన తర్వాత నాకేం సంబంధం అంటే, నువ్వు నీ ఫోన్ నీ ఫోన్లో నుంచి తిరుమల నాయుడిని బెదిరించింది వాస్తవమా కాదా మీరు తీసుకోండి. వాయిస్ వాయిస్ బయట నుంచి I mean ఏమి రికార్డ్ అయిందో పోలీస్ తీసుకోండి, మీకు you have powers, తీసుకోండి. ఏమైనా బెదిరించాడో, ఇంకా ఎవరెవరిని బెదిరిస్తున్నాడో. నిన్న అజీజ్ బాయ్ గెలుస్తాడన్న దానికి ఆ విశ్వనాథ్ రెడ్డిని అటాక్ చేస్తారా? వివేక్ వివేక్ రెడ్డిని రెండు రోజుల్లో తిరుమల నాయుడిని అటాక్ చేస్తారా? ఇరవై నాలుగు గంటల లోపల ఏమైపోద్ది ఏమైపోద్ది ఈ జిల్లా? ఏదో తాత్కాలికంగా అక్కడికక్కడ ఏదైనా ఘర్షణలు వస్తాయి ఎలక్షన్స్ దగ్గరనో, ఎమోషన్స్, ఆవేశాల్లో. సో దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఎమ్మెల్యేలు కొట్టండి వాడిని, నరకండి వాడిని, చంపేస్తాం వాడిని అని అంటే ఒక ఎమ్మెల్యే ఏం పోలీసులు అయితే రమ్మను, ఆయన వాడిన భాష, గోవర్ధన్ రెడ్డి వాడిన భాష ఇడిమేపల్లిలో ఎప్పుడన్నా చూసామా? ఈది రౌడీలు వీధి రౌడీల కంటే ఘోరంగా మాట్లాడుతూ ఉంటే చట్టాలు ఏమన్నా? నేను ఒక్క మాట అంటున్నాను, ఒక ఒక్క కేసులో ఉన్నాడని ఎలక్షన్ కాబట్టి వచ్చి సంతకం పెట్టమన్నారు, బైండ్ ఓవర్ సంతకం పెట్టించినారు, సర్వేపల్లిలో కూడా పెట్టించారు. ఏడు కేసుల్లో ఉండే సర్వేపల్లి ఎమ్మెల్యేని పిలువరా? మూడు కేసుల్లో ఉంటే రౌడీ షీటర్లు చేశారు. వైసీపీ ఎమ్మెల్యేలు ఏడు కేసుల్లో ఉంటే రౌడీ షీట్ చేయరా? నెల్లూరు రూరల్ మూడు కేసుల్లో ఉంటే చేయరా? బైండ్ ఓవర్ చేయించుకోరా? కావలి ఎమ్మెల్యేని పిలవరా? మామూలు కామన్ మ్యాన్ మాత్రం ఒక్క కేసులో ఉంటే రా పెట్టు అంటే చట్టాలకు అతీతమా? ఏమైనా ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయా ఎమ్మెల్యేలకి? ఏ ఎమ్మెల్యే అయినా కావచ్చు. సో ఇవి విషయం వెరీ క్లియర్. అడిషనల్ ఎస్పీ వీళ్ళు వైసీపీ ఆఫీస్లో వాళ్ళ ముఖాలు చూస్తే తెలిసిపోతుంది కదా ఏ ఆఫీస్లో పనిచేసేది. ఎన్ని రోజులు చేస్తారు మీరు రౌడీజం? జనం తిరగబడేదాకా, జనం తిరగబడేదాకా ఆ పరిస్థితి తెచ్చుకోబాకండి.